హాయ్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. యువరాజ్ అందరూ కూడా హాల్లో నిల్చొని ఉంటారు. నా భార్య జగదాత్రి కేసు వాపస్ తీసుకోదు అని కేదార్ తేల్చి చెప్పేస్తాడు. అప్పుడు యువరాజ్ చాలా కోపంగా, అసలు నువ్వు మగాడివేనారా? అసలు నీ ప్లేస్లో నేను కనుక ఉండి ఉంటే నా భార్యని కొట్టి తిట్టి స్టేషన్కి లాక్క వెళ్ళి కేసు వాపస్ తీసుకునేలా చేస్తాను. అదే మగాడిగా నువ్వు చేయవలసిన బాధ్యత. అసలు నీ భార్యని నువ్వు అదుపులో పెట్టుకొని కేసు వాపస్ తీసుకోలేకపోతున్నావు, నువ్వేం మగాడివేరా అని యువరాజ్ కేదార్ని ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతూ ఉంటే, ఏంటి యువరాజ్ ఏం మాట్లాడుతున్నావు? అసలు భార్య పైన ఆడదానిపైన చెయ్యి చేసుకోవడమేనా నీ మగాడు అని మాట్లాడుతున్నావు? అలా అంటే నీది చేతగాని తనం అర్థం. ఇప్పుడు నేను కేసు వాపస్ తీసుకోను అంటే నేను ఎంత పెద్ద బాధపడితే ఆ కేసు వాపస్ తీసుకోను అని చెప్పానో నా భర్త నన్ను అర్థం చేసుకున్నాడు కాబట్టి నాకు సపోర్టుగా నిల్చున్నాడు. అయినా మధు కష్టాలకి కన్నీళ్ళకి కారణం నేను అయి ఉండొచ్చేమో, కానీ నేను కేసు వాపస్ తీసుకోవడం అయితే కారణం కానే కాదు. అర్థం చేసుకొని భార్య పక్కన భర్త నిల్చొని చేసుకొని అర్థతో మాట్లాడుతున్నాడు చూడు, ఇది మగాడు భర్త లక్షణం అని ఆడదానిపైన చెయ్యి చేసుకోవడం కాదు, ఇది నా భర్త లక్షణం, ఇది మగాడి లక్షణం అని కేదార్ గురించి ధాత్రి చాలా గొప్పగా చెప్తూ ఉంటుంది. ఫైనల్గా ధాత్రి వైపే కేదార్ నిల్చొని ఉంటాడు. ధాత్రికి సపోర్ట్ చేస్తూ ఉంటే ఇంకా నిషి యువరాజ్ కేదార్ని ఏమేం అంటారు, మరి ఇప్పుడు ధాత్రిని ఏ విధంగా ఇబ్బంది పెట్టనున్నారు అన్నది నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాము.